తొమ్మిదవ తరగతిలోని ఇరవై ఒకటవ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు యొక్క లెసన్ గురించి టెక్స్ట్ బుక్ నుండి మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి టెక్స్ట్ బుక్లో తొమ్మిదో తరగతిలో ఇరవై ఒకటో పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు ఈ పాఠం, తర్వాత ఎనిమిదో తరగతిలోని పద్దెనిమిదవ పాఠం హక్కులు అభివృద్ధి ఈ యొక్క లెసను, అదే అకాడమీ లెవెల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయితే హక్కులు విధులు ఈ పాఠంతోనూ, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్లో ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు, ఇవన్నీ కూడా మానవ హక్కులకు సంబంధించిన అంశాలు. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఒకే చోట టెక్స్ట్ బుక్ నుండే ఫ్రెండ్స్ అర్థం కావడానికి ఇక్కడ ఇక్కడ కలర్స్ కూడా అప్లై చేశాను చూడండి. నైన్త్ క్లాస్ సంబంధించి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఈ యొక్క బ్లాక్ కలర్లో కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఎయిత్ క్లాస్కి అయితే రెడ్ కలర్ కనబడుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే green colour, inter second year అంశాలకి అయితే బ్లూ కలరు. ఈ ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే సేకరించాం. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయకుండా ప్రతి లైన్ టు లైన్ ఏ విషయాన్ని కూడా మిస్ కాకుండా టెక్స్ట్లో ఉన్న ప్రతి పిన్ టు పిన్ పాయింట్తో మీకు ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. తర్వాత నిర్వచనాలు, హక్కులు నిర్వచనాలు వీటి గురించి చూసినట్లయితే ఈ నిర్వచనాలు మొట్టమొదటిది టిహెచ్ గ్రీన్. నిర్వచనాలలో మొట్టమొదటిది టిహెచ్ గ్రీన్ యొక్క నిర్వచనం. ఈయన ఏం పేర్కొన్నాడు? సమాజ శ్రేయస్సుకు వ్యక్తులతో కోరబడి ప్రభుత్వం గుర్తించిన అధికారమే హక్కు అని పేర్కొన్నాడు. టిహెచ్ గ్రీన్ సమాజ శ్రేయస్సు కొరకు వ్యక్తులతో కోరబడి ప్రభుత్వం గుర్తించిన అధికారమే హక్కు అని పేర్కొన్నాడు. తర్వాత బొసాంకే. ఈ బొసాంకే అనే ఆయన సమాజంలో గుర్తింపు పొంది రాజ్యం అమలుపరిచే కోరికలే హక్కులని పేర్కొన్నాడు. సమాజంలో గుర్తింపు పొంది రాజ్యం అమలుపరిచే కోరికలు హక్కులను పేర్కొనడం జరిగింది. హెచ్జే లాస్కి ఈయన ఏం పేర్కొన్నాడంటే హక్కులు పౌరుల సర్వతోముఖాభివృద్ధికి వ్యక్తుల వికాసానికి దోహదం చేసే స్వేచ్ఛాయుత వాతావరణం కలుగజేస్తాయి అని పేర్కొన్నాడు. హక్కులు అనేవి పౌరుల సర్వతోముఖాభివృద్ధికి వ్యక్తుల వికాసానికి, పౌరుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి వ్యక్తుల వికాసానికి దోహదం చేసే స్వేచ్ఛాయుత వాతావరణం కలుగజేస్తాయి. ఎవరు పేర్కొన్నారు? HJ Laski. Next Nehru. ఈ పండిట్ నెహ్రూ హక్కులు రాజ్యాంగం యొక్క అంతరాత్మ అని పేర్కొన్నారు. నెహ్రూ ఏం పేర్కొన్నారంటే హక్కులు అనేవి రాజ్యాంగం యొక్క అంతరాత్మ అని పేర్కొనడం జరిగింది. హక్కులు రాజ్యాంగం యొక్క అంతరాత్మ. నెక్స్ట్ గ్రాన్విల్ ఆస్టిన్. ఈ గ్రాన్విల్ ఆస్టిన్ అనేవి ఆయన హక్కులు పొందడం సామాజిక వికాసానికి అవసరం అని పేర్కొన్నాడు.
గ్రాన్విల్ ఆస్టిన్ ఏం పేర్కొన్నాడు? హక్కులు పొందడం సామాజిక వికాసానికి అవసరం. తర్వాత ఎంవి ఫైలీ ఎంవి ఫైలీ ఈయన ఏం తెలియజేశాడంటే ప్రాథమిక హక్కుల ప్రాధాన్యతను ప్రస్తావించాడు. ఎంవి ఫైలీ అనే ఆయన ప్రాథమిక హక్కుల యొక్క ప్రాధాన్యతను ప్రస్తావించాడు. ప్రాథమిక హక్కులు వ్యక్తి స్వేచ్ఛకు పట్టుకొమ్మలు, ప్రవర్తన నియమావళి భారత ప్రజలకు జవసత్వాలు అందించే పునాదులు అని ఎంవి ఫైలీ పేర్కొన్నాడు. ప్రాథమిక హక్కులు అనేవి వ్యక్తి స్వేచ్ఛకు పట్టుకొమ్మలని, ప్రవర్తన నియమావళి భారత ప్రజలకు జవసత్వాలు అందించే పునాదులు అని ఎంవి ఫైలీ ఈ హక్కులను నిర్వచించడం జరిగింది. పేదరిక నేపథ్యంలో హక్కులు రెండు రకాలు. పేదరిక నేపథ్యంలో పేదరిక నేపథ్యంలో హక్కులు అనేవి రెండు రకాలు. గౌరవప్రద జీవనం గడిపే హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. పేదరిక నేపథ్యంలో హక్కులు ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. గౌరవప్రద జీవనం గడిపే హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. మన స్వాతంత్రానికి భంగం కలుగజేయకుండా జీవించే హక్కు, స్వతంత్రానికి భంగం కలుగజేయకుండా జీవించే హక్కు. ఇవి పేదరిక నేపథ్యంలో హక్కులు. ఈ ఓటు గురించి చూస్తే ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నుకున్నటకు ప్రజాస్వామికం ఇచ్చే అనుమతినే ఓటు అంటారు. ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నుకోవడానికి ప్రజాస్వామ్యం ఇచ్చే అనుమతిని ఓటు అంటారు. రాత్రి పదకొండు గంటలు దాటిన తరువాత పండుగలు, ప్రార్థనల రోజులలో ఎవరు మైక్ వాడరాదు. ఇది న్యాయస్థానం యొక్క ఆదేశం. ఎంత టైం దాటిన తర్వాత అంటే పదకొండు, రాత్రి పదకొండు దాటిన తర్వాత పండుగలు, ప్రార్థనా సమయాలలో ఎవరు కూడా మైక్ అనేది వాడరాదు. తర్వాత హక్కులు రకాలు. హక్కులు స్వరూపం బట్టి రెండు రకాలు, రాజ్యాంగంలో హక్కుల రకాలు మూడు రకాలు. ఇప్పుడు స్వరూపం బట్టి హక్కులు స్వరూపం బట్టి రెండు రకాలు. అవి ప్రాథమిక హక్కులు, తర్వాత ఆదేశ సూత్రాలు. ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు స్వరూపం బట్టి. ఇప్పుడు ప్రాథమిక హక్కులు వీటి గురించి చూద్దాం. ఇందులో ప్రాథమిక హక్కులలో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటి అని మనం ఆలోచిస్తే, రాజ్యాంగం ద్వారా కల్పించబడిన హక్కులనే ప్రాథమిక హక్కులు అంటారు. రాజ్యాంగం ద్వారా కల్పించబడిన హక్కులను ప్రాథమిక హక్కులు అంటారు. దీనికి సంబంధించిన అంశాల్లో ముఖ్యమైనవి కొన్ని. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేవి అంతర్భాగం.
ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో అంతర్భాగం. సాధారణ చట్టాల ద్వారా సవరించడానికి వీటిని వీలు లేదు. ప్రాథమిక హక్కులను సాధారణ చట్టాల ద్వారా సవరించలేం. సాధారణ చట్టాల ద్వారా సవరించలేం. అత్యవసర పరిస్థితి సమయంలో ప్రాథమిక హక్కులపై ఆంక్షలు విధించబడతాయి. అత్యవసర పరిస్థితి సమయంలో ప్రాథమిక హక్కులపై ఆంక్షలు అనేవి విధించబడతాయి. కానీ ఇరవై ఒకటో అధికరణ ప్రసాదించిన హక్కులు అరికట్టడానికి వీలు లేదు. ఇరవై ఒకటో అధికరణ ప్రసాదించిన హక్కులు అరికట్టడానికి వీలు లేదు. తర్వాత ప్రాథమిక జీవన విధానానికి ఈ ప్రాథమిక హక్కులు అనేవి సోపానాలు. ప్రాథమిక జీవన విధానానికి సోపానాలు ఏంటి అంటే ప్రాథమిక హక్కులు. ప్రాథమిక జీవన విధానానికి సోపానాలని వేటిని పేర్కొంటాం? ప్రాథమిక హక్కులను పేర్కోవడం జరుగుతుంది. భారత పౌరుల మనోభావాల వెల్లడికి సోపానాలని అమెరికా రాజ్యాంగ స్ఫూర్తితో ఈ ప్రాథమిక హక్కులు పేర్కోవడం జరిగింది. ఏ దేశ రాజ్యాంగ స్ఫూర్తితో ప్రాథమిక హక్కులను పేర్కొన్నారు అంటే అమెరికా రాజ్యాంగ స్ఫూర్తితో. భారత పౌరుల మనోభావాల వెల్లడికి ప్రాథమిక హక్కులు అనేవి సోపానాలు. ప్రాథమిక జీవన విధానానికి కూడా సోపానాలు. భారత పౌరుల మనోభావాల వెల్లడికి కూడా సోపానాలు. ఈ యొక్క ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో పేర్కొన్నారు. సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి ఈ ప్రాథమిక హక్కులు అనేవి దోహదపడతాయి. సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసానికి ప్రాథమిక హక్కులు దోహదం చేస్తాయి. వివిధ సంస్కరణల అమలులో రోడ్డు మ్యాప్గా ప్రాథమిక హక్కులు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. రోడ్డు మ్యాప్గా ప్రాథమిక హక్కులు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. తర్వాత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను మూడో భాగంలో చేర్చారు. ఏ భాగంలో, ఎన్నో భాగంలో చేర్చారు ప్రాథమిక హక్కులను అంటే మూడో భాగంలో చేర్చడం జరిగింది. ముప్పై రెండవ అధికరణ ద్వారా ఈ ప్రాథమిక హక్కులను కల్పించారు. ఇందులో పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు గల ప్రకరణలు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు వరకు ఉన్న ప్రకరణలే ప్రాథమిక హక్కులకు సంబంధించినవి. ఏ నెంబర్ నుంచి అంటే ఎన్నవ అధికరణ నుంచి అంటే పన్నెండు నుంచి ముప్పై ఐదు మధ్య ఉన్న ప్రకరణలు ప్రాథమిక హక్కులకు సంబంధించినవి. తర్వాత ఈ ప్రాథమిక హక్కుల్ని భారతీయుల మాగ్నా కార్టా అని పేర్కొంటారు. భారతీయ మాగ్నా కార్టాని వేటిని పేర్కొంటారంటే ప్రాథమిక హక్కులను. ప్రాథమిక హక్కులపై పరిమితి విధించే అధికారం ఎవరికి ఉంది అంటే పార్లమెంటుకు ఉంది. ప్రాథమిక హక్కుల మీద పరిమితి విధించే అధికారం పార్లమెంటుకు ఉంది. అయితే ఆ పరిమితులు అంటే పార్లమెంటు విధించే పరిమితులు పరిశీలించి ఈ పరిశీలన చేసే అధికారం మాత్రం న్యాయస్థానాలకు ఇవ్వబడింది. ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారం ఎవరికి ఉందంటే పార్లమెంటుకు ఉంది. ఈ పార్లమెంటు విధించే పరిమితులను పరిశీలించే అధికారం మాత్రం న్యాయస్థానాలకు ఇవ్వబడింది.